Hi, hello, good morning అందరికీ. ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే అస్సలకే బాగాలేను, ఎందుకంటే మన బండి 2 డేస్ నుంచి బ్రేక్ డౌన్, మన బండి రిపేరింగ్ అనమాట. అందుకే నా పరిస్థితి అయితే అస్సలకే బాగాలేదు. పై వర్షాలు అయితే దంచేస్తున్నాయి. ఇటు మీ సైడ్ వర్షం పడుతుందో లేదో కానీ ఇటైతే వర్షాలు దంచేస్తున్నాయి. ఇక మన బండి విషయానికి వచ్చేసరికి మన బండికి ఏమైందంటే మొత్తం ఇంకొక 4 లక్షలు అయితే ఖర్చు అవుతాయి మన బండికి. 4 లక్షలు మా సార్ అయితే ఇంకా అంతే. చూస్తారు కదా, మన బండి బయట ఉంది, మొత్తం వర్షం ఫుల్ పడుతుంది, ఇటు మొత్తం బురదలు పాడైంది బండి అయితే. మీకు ఒకసారి చూపిస్తా బండికి ఏమైంది అన్నట్టు. చలో ముందుకు చూపిస్తా ఒకసారి. చూస్తారు కదా, ఇది మొత్తం ఫేమ్ అనమాట మన బండిది ఫేము. ఈ రెండు సైట్లు రెండు ఉన్నాయి, అవి జాకీలు. ఇది చూడండి, ఇది మొత్తం ఫేమ్ అనమాట బండిది. దీనికి ఇప్పుడు ఏమైందంటే మనకి పైన కనిపిస్తున్నాయి కదా, అవి రెండు జాకీలు అనమాట. దానికి సీల్ పోయింది అనమాట. ఈ ఫేమ్ సైడ్లో కనిపిస్తుందా, ఇది కూడా బెండ్ అయింది అనమాట. ఫేమ్ బెండ్ అయింది. ఇది ఒక ట్రాక్ వస్తుంది, ఆ ట్రాక్ లేదు, ఆ ట్రాక్ వేయాలి. ఆ ట్రాకే 40-60 వేలు దాకా ఉంటుంది. ఆ ట్రాక్ ఒక ట్రాక్ వేయాలా, అది కనిపిస్తుంది కదా, ఒక ట్రాకే 60,000 ఉంటుంది. ఆ ట్రాక్ వేయాలి అనమాట. ఇప్పుడు పైగా హోస్ పైపులు మొత్తం చేంజ్ చేయాలన్నమాట మళ్ళీ. అది అనమాట పరిస్థితి మొత్తం మన బండిది. తర్వాత మీకు ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, ఇవి రోడ్ గార్డ్ అంటారు. ఈ రాడ్ గార్డులు మార్చాలన్నమాట రెండు. అవి అవి కూడా ఉంటాయి, 30-40 వేలు ఉంటాయి. పైగా మనకి ఇంకా రిమోట్లో కొంచెం ప్రాబ్లం ఉంది అన్నమాట. రిమోట్లో ఏముంది అనమాట చూపిస్తా. రిమోట్లో కూడా ఒక లివర్ పోయింది. రిమోట్ ఒక లివర్, అది 1,60,000 ఉంటుంది. ఆ రిమోట్ లివర్ కూడా వేయాలి. మొత్తం ఎటు చూసినా జంగల్ జంగల్. ఇది పెద్ద మైన్స్ అనమాట. ఆడ కనిపిస్తున్నాయి కదా, ఆడ ఒక 3-4 బండ్లు ఉన్నాయి. దాంట్లో నుంచి కూడా ఒక బండి ఇప్పుడు రిపేర్ ఉంది. ఇప్పుడు మేజర్గా అయితే మనకి రిమోట్లో పెద్ద ప్రాబ్లం ఉంది. రిమోట్లో ఏముంది అనమాట నీకు చూపిస్తా ఒకసారి, లోపలికి పోయినాక చూపిస్తా రిమోట్ ఏమైందని అని చూపిస్తా ఒకసారి చూడండి మీరు. మన రిమోట్లో కూడా ఒక లివర్ పోయిందని చెప్పినా కదా, ఇక చూడండి 3 లివర్లు ఉన్నాయి కదా, మధ్య లివర్ పోయిందనమాట. అది ఇటు ఇటు ఆపరేటింగ్ చేసినా అయితలేదు. ఇవి చూడండి ఎంత స్మూత్గా అవుతుంది. అదేమో అసలు కావట్లేదు. ఇక అదే ఒక లివరు 1,60,000 దాకా ఉంటుంది. అది ఇప్పుడు పోయింది. మా సార్ అయితే ఎట్లయినా రెడీ చేపిమంటుండే. సో ఫైనల్గా వీడియో అయితే ఇదే అబ్బా. ఇక అప్పటి నుంచి బండి రెడీ చేయాలి కాబట్టి ఇంకా ఎక్కువ టైంపాస్ చేయకూడదు మనం. ఇక టైంపాస్ ఎక్కువ చేసినాం అనుకో దొబ్బేయమంటాడు, ఇక తీసి దొబ్బుతాడు క్వారీ నుంచి, అంతే. ఇక బండి చూసుకోవాలి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.